హాయ్ అండి అందరికీ, welcome back Teluginti Aadapaduchu. మనకు ఎప్పుడు చేసే దోశలు కాకుండా ఎంతో స్పెషల్గా ఉండే కారం దోశలండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేద్దాం, ఎలా వస్తాయో చూద్దామండి. దీని కొరకు ముందుగా ఒక గిన్నెలోకి కొన్ని వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్లోకి శుభ్రంగా ఉన్న ఎండుమిర్చిని ఒక 6 నుంచి 8 ఎండుమిర్చిని తీసుకుని ఒక 15 నిమిషాల పాటు నాననివ్వాలి. ఈలోపు మనము ఒక 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు ఒలుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగానే నానబెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న 2 టమాటాలను కూడా వేసుకొని 2 స్పూన్ల జీలకర్ర కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మిక్సీ అనేది పట్టేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఇందులోకి ఉల్లిపాయను కూడా వేసుకోవచ్చు, బట్ నేను వేయలేదు. ఎందుకంటే కారం టేస్ట్ అనేది మనకు తెలియాలి కాబట్టి నేను ఉల్లిపాయలు అయితే వాడలేదు ఇక్కడ. మీకు కావాలి అనుకుంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని మనం ప్యాన్ పెట్టుకోవాలి. హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ రాసుకొని ముందుగా ప్లెయిన్ దోశ వేసుకుందామండి. ఒకటి ప్లెయిన్ దోశ వేసుకొని నెక్స్ట్ ప్లెయిన్ దోశ అయిపోయాక మరోసారి మళ్ళీ దోశ వేసుకొని ఈ దోశలోకి మనం ముందుగానే పట్టేసుకున్న కారం పేస్ట్ ఉంది కదా, ఈ కారం పేస్ట్ అనేది దోశ చుట్టూ అప్లై చేసుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. దోశ అనేది మాడిపోకుండా చూసుకోవాలి. చూపిస్తున్న విధంగా పూర్తిగా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టి క్లోజ్ చేసి ఇలా తిప్పేసుకోవాలి. పర్ఫెక్ట్గా వస్తుందండి దోశ అనేది, చాలా బాగుంటుంది. ఇలా 2 వైప్స్ కాల్చుకోవచ్చు, లేదా వన్ సైడ్ కూడా కాల్చుకోవచ్చు అండి. నేను అది కూడా చూపిస్తాను మీకు. మనకు ఎంతో టేస్టీగా ఉండే కారం దోశలు రెడీ అవుతున్నాయండి. అసలు చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, మరో దోశ కూడా వేసాను నేను. మనం తయారు చేసుకున్న కారం పేస్ట్ కూడా అప్లై చేసుకొని ఇలా కాల్చుకున్నాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీంట్లోకి చట్నీ అవసరం లేదండి, డైరెక్ట్గా తినేయచ్చు. చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఈజీగా తినేయచ్చు. మనకు ఎంతో టేస్టీగా ఉండే కారం దోశలు రెడీ అండి.
మీరు ట్రై చేశారా ఎప్పుడైనా ఇలాంటి దోశల్ని?
మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.